I wanted to acknowledge my family members, my friends and most importantly నా స్టూడెంట్స్. నా విద్యార్థులే నా బలం. గతంలో ఉన్నవారు, ప్రస్తుతము చదువుతున్నవారు మరియు భవిష్యత్తులో రాబోయేవారు ఈ పుస్తకానికి అసలైన ఇన్స్పిరేషన్ మీరే. First of all I want to thank each and every student. మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ వల్లనే ఈ పుస్తకం బయటకు వస్తుంది అనడంలో అతిశయోక్తి లేనే లేదు. రైట్? నేను పాత్రధారినైతే ఈ పాత్ర పోషించడానికి సూత్రధారి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్. Thank you కన్నా, మీ యొక్క కాజు వల్లనే ఈ Anil Nair's bilingual advance maths book అనేది రిలీజ్ అయింది. Thanks a lot. First of all I want to thank to each and every one who are a part of my ecosystem. మొట్టమొదటగా నా తల్లిదండ్రులకు, నా కుటుంబ సభ్యులకు, నన్ను ప్రేమించే నా స్నేహితులకు. రైట్? ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి నెల రోజుల నుంచి రోజు పది పన్నెండు గంటలు. పాపం మా డేటా టీం వాళ్ళు నన్ను ఎంతగా తిట్టుకున్నారో నాకు తెలియదు. వాళ్ళు ఒక ముప్పై క్వశ్చన్లు సా ముప్పై క్వశ్చన్లు సార్ ఈ క్వశ్చన్ పెడదామా అంటే నో, ఈ క్వశ్చన్ పెట్టకండి, ఈ క్వశ్చన్ పెట్టండి, ఈ క్వశ్చన్కి స్మార్ట్ అప్రోచ్ లేదు, ఈ క్వశ్చన్కి ఎక్కువ స్టెప్పులు ఉన్నాయి, ఈ క్వశ్చన్ని మనము పీడిఎఫ్ రూపంలో కూడా ఇవ్వాలి, రైట్ అని వాళ్ళు ఆల్మోస్ట్ మీకు గనక చూస్తే ఇది మీరు చూస్తున్న బుక్కి ఆల్మోస్ట్ ఐదు ఇంతలు క్వశ్చన్స్ మేము సెలెక్ట్ చేశాం sir. Five X times questions select చేసి ట్వంటీ పర్సెంటేజ్ క్వశ్చన్స్ మాత్రమే మనం ఈ బుక్లో చాలా ఆలోచించి రిలీజ్ చేస్తున్న book. First of all this slide is to thank every one. Thank you for being a part of Anil Nair's life life. Thank you for making me a better teacher, right? And I want you to become more successful and give my thanks back to me, right? Thanks a lot కన్నా ప్రతి ఒక్కరికి. సార్ ఈ బుక్ జనరల్గా మనకు మీరు బయట నేను ఎప్పుడైతే ఒక మాట చెప్తున్నానో ఇది దయచేసి మీరు నోట్స్లో రాసుకోవాలి సార్, రైట్? ఫస్ట్ థింగ్, మనకు తెలుగు మీడియంలో అడ్వాన్స్ మ్యాథ్స్కి సంబంధించి రెండు పుస్తకాలు రిలీజ్ చేసే మొట్టమొదటి టీచర్ని నేనే. ఒక మామూలు పుస్తకము మూడు వందలు నాలుగు వందలు పేజ్ ఉంటుంది. జనరల్గా దాంట్లో ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి తెలియదు, ఎన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి తెలియదు, ఏమేమి కాన్సెప్ట్స్ ఉన్నాయి తెలియదు. ఒక టీచర్ వస్తారు, బుక్ రిలీజ్ అయింది అంటాడు, రైట్? మీరు నమ్మకంతో కొట్టారు. నాకు ఏంటంటే ఫస్ట్ థింగ్ సార్, రైట్, నేను నేను ఎక్కడో పెట్టాను సార్. నేను బాగా నమ్మేది, నా ఫ్రెండ్స్ తోటి కూడా నేను ఎప్పుడూ ఇది చెప్తుంటాను సార్, నేను బాగా నమ్మేది ఈ సిద్ధాంతాన్ని సార్.
Verify first, buy next. నేను ఇప్పుడు ఏదైతే చెబుతున్నానో అది మీకు చూపెడతాను. నేను ఏదైతే చూపెడుతున్నానో అది మీరు యాప్లో చూడగలుగుతారు. మీరు యాప్లో ఏదైతే చూస్తున్నారో అదే బుక్ మీ ఇంటికి వస్తుంది. సారీ, మీరు ఏదైతే చూస్తున్నారో దానికి ఎక్స్ట్రాగా ఇంకొంచెం కంటెంట్ తోడై మీకు బుక్ వస్తుంది. Right? It is not meeting my expectation, it is exceeding the expectation. Right? భార్యకు రెండు చెప్పాలి, నాలుగు చెయ్యాలి. స్టూడెంట్స్కి ఒకటి చెప్పాలి, పది చెయ్యాలి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, వెరిఫై ఫస్ట్. నేను ఏదైతే చెబుతున్నానో యాప్లో మీకు అది కనబడాలి. నేను ఇప్పుడు చూపెడతాను. అది కనబడిన అన్ని టాపిక్లు టాపిక్లు కాన్సెప్ట్లు, మోడళ్ళు, బైలింగ్వల్, స్మార్ట్ అప్రోచెస్ అన్నీ చూసుకోండి. చూసి కన్విన్స్ అయిపోయిన తరువాత బుక్ తీసుకోండి. మీరు పూర్తిగా కన్విన్స్ అవుతారనే ఐదు వేల పుస్తకాలు ఆర్డర్ చేసిన ఫ్లాట్ సెవెంటీ టూ అవర్లో అమ్ముడుపోతాయి. రైట్? నాకంత కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టే no Amazon, no Flipkart, no book store, ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ కూడా ఇవ్వను సార్. వాళ్లకు సగం పర్సంటేజ్ కమిషన్ ఇచ్చి ఆ సగం పర్సంటేజ్ ఛార్జీలు స్టూడెంట్ మీద వేయడం ఎందుకు సార్? నా నా కంటెంట్ నచ్చినట్టు అవుతే స్టూడెంట్ నా దగ్గరికే వస్తాడు. సినిమాని నేనే రిలీజ్ చేస్తా. ఏ మధ్యలో అమెజాన్లో దొరకదు, ఫ్లిప్కార్ట్లో దొరకదు, డిస్ట్రిబ్యూషన్ ఛానల్లో ఇప్పుడైతే దొరకదు. ఫ్యూచర్లో అవ్వచ్చు, మోస్ట్ లైక్లీ అవ్వకపోవచ్చు కూడా. Verify first, buy next. నేను మళ్ళీ దీని దగ్గరికి మళ్ళీ వస్తాను సార్. ఏది తొందరపడి తీసుకోకండి. ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ ఇది బుక్ సార్. ఈ బుక్ కవర్ ఇలా ఉంటుంది. ఈ బుక్ కవర్ ఇలా ఉంటుంది. ఈ బుక్లో ఉన్న చాలా క్వశ్చన్లను మనం ఆల్రెడీ కాపీ రైట్ చేసేసాము. మీరు కాపీ చేసినా, మీరు జిరాక్స్ చేసినా, టెలిగ్రామ్లో పెట్టినా కానీ దొరికితే copyright nineteen fifty seven act ప్రకారము మా లాయర్లు మీకు మెయిల్ చేస్తారు. Right? It is a copyrighted advanced maths book sir. ఈ బుక్ యొక్క ప్రత్యేకత ఏంటి సార్? జనరల్గా మనకు రెండు రకాల పుస్తకాలు మార్కెట్లో దొరుకుతాయి. ఒక రకం పుస్తకాలు నాకు నవ్వొచ్చే విషయం ఏంటంటే క్లాస్ రూమ్ నోట్స్ అంటారు. రైట్? క్వశ్చన్లు టైప్ చేపిస్తారు ఎవరో ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళతోటి, రైట్, రైడ్ చేపిస్తారు రైడ్ చేపిస్తారు క్లాస్ రూమ్ నోట్స్. రైట్? అది ప్రిమిటివ్ లెవెల్. అన్ని మోడళ్ళు కవర్ అవుతాయా, అట్లుంటుందా? మీరు కొన్ని పుస్తకాలు మీరు చూసే ఉంటారు, దాని మీద నేను ఎక్కువ డిస్కస్ చేయట్లేదు. దీంట్లో రెండు థింగ్స్ మీకు కనబడతాయి, సారీ మూడు థింగ్స్ కనబడతాయి. ప్రతి ఒక్క కాన్సెప్ట్కి థియరీ కనబడుతుంది, చిన్న థియరీ, అన్నెసెసరీ థియరీ కాదు, ఏది అవసరమో అది మాత్రము. రైట్? థియరీ కనబడుతుంది, కాన్సెప్ట్ కనబడుతుంది, షార్ట్ కట్ కనబడుతుంది, టై కాన్సెప్ట్ వైజ్ కనబడుతుంది, టైప్ వైజ్ కనబడుతుంది. ఒక్కొక్క టాపిక్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి నేను చూసుకోవచ్చా సార్? చూసుకోవచ్చు. ఆ ఇమేజ్ ఆల్రెడీ అన్లాక్ చేశా సార్. ఏ ఏ టాపిక్లో పీడిఎఫ్లు ఉన్నాయి అది కూడా నేను మీకు అన్లాక్ చేశా. Hundred percentage transparency. ఎవ్వరు నన్ను ఏ క్వశ్చన్లు అడగొద్దు సార్, నాకు అది బిల్ ఇష్టమే లేదు. మీకు ఏది కావాలో మొత్తం అన్లాక్ చేసి పెట్టేశాను, మీరు చూసుకోవచ్చు ఏ ఏ టాపిక్లో ఎన్నెన్ని క్వశ్చన్లు ఉన్నాయని. సార్ ఈ ఎగ్జామ్ రాయడానికి సైకలాజికల్ థాట్ ఏంటి సార్? రైట్? మీరు గనక ఏ బుక్ చదివినా ఎగ్జామినర్ ఎట్లా క్వశ్చన్లు ప్రిపేర్ చేస్తున్నాడనే సైకాలజీ అర్థమైనా, టాపర్లు ఏ స్పీడు ఏ అక్యూరసీ తోటి టాపర్లు అవుతున్నారనే సైకలాజీ అర్థమైనా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ క్లియర్ అవడం ఈజీ. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మీరు యుద్ధానికి వెళ్ళారు, యుద్ధానికి వెళ్ళినప్పుడు గెలవడం ఇంపార్టెంట్, మీకు గెలవడం ఇంపార్టెంట్. ఎలా గెలవాలి అనేది కావాలి అని అంటే ఎలా ఆడితే గెలవాలో మీకు తెలియాలి. Are you all with me?